పటాన్చెరు మండలం ముత్తంగి గ్రామ పరిధిలోని జిఎన్ కాలనీలో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల నూతన భవన నిర్మాణ పనులకు సోమవారం స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాఠశాల భవనం శిథిలావస్థకు చేరడంతో గ్రాండ్ ఫార్మా పరిశ్రమ సహకారంతో 2 కోట్ల రూపాయలతో నూతన భవన నిర్మాణ పనులకు ప్రారంభించామని తెలిపారు. విద్యారంగం అభివృద్ధికి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పెద్ద ఎత్తున నిధులు కేటాయించారని అన్నారు. MPP Sushma Venugopal Reddy, ZPTC Supraja Venkatareddy, vice MPP Swapna Srinivas, మాజీ జెడ్పీటీసీ గడిల శ్రీకాంత్ గౌడ్, మాజీ సర్పంచ్ ఉపేందర్, ఆత్మ కమిటీ మాజీ చైర్మన్ కుమార్ గౌడ్, గ్లాండ్ ఫార్మా పరిశ్రమ CSR head Raghuraman, BRS party గ్రామ కమిటీ అధ్యక్షులు రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
డిఎన్ కాలనీలో ప్రైమరీ స్కూల్కు ఒకటి వీక్ అయినుండే దానికి డిస్మెంటల్ చేసి ల్యాండ్ ఫార్మా కంపెనీ యాజమాన్యం సహకారంతో ఈ బిల్డింగ్ నిర్మాణం చేయడం జరుగుతూ ఉన్నది. తప్పకుండా ఈ ప్రాంత బీద పిల్లలు చదువుకునే గవర్నమెంట్ పాఠశాలలో స్ట్రెంత్ ఎంత ఉన్నది, 153 స్ట్రెంత్ అంటా ఉన్నది. దానికి తగ్గట్టుగా రూములు, ఆఫీస్ రూము, హెచ్ఎం రూమ్ అవన్నీ గిట్ట సమకూర్చి పిల్లలకు మంచి భవనాన్ని అందుబాటులో తీసుకొచ్చి పిల్లలు ముందుకు సాగడానికి అన్ని సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తాం.
వైస్ ఎంపీపీ స్వప్న శ్రీనివాస్, మాజీ జెడ్పీటీసీ గడిల శ్రీకాంత్ గౌడ్, మాజీ సర్పంచ్ ఉపేందర్, ఆత్మ కమిటీ మాజీ చైర్మన్ కుమార్ గౌడ్, గ్లాండ్ ఫార్మా పరిశ్రమ CSR head Raghuraman, BRS party గ్రామ కమిటీ అధ్యక్షులు రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
డిఎన్ కాలనీలో ప్రైమరీ స్కూల్కు ఒకటి వీక్ అయినుండే దానికి డిస్మెంటల్ చేసి ల్యాండ్ ఫార్మా కంపెనీ యాజమాన్యం సహకారంతో ఈ బిల్డింగ్ నిర్మాణం చేయడం జరుగుతూ ఉన్నది. తప్పకుండా ఈ ప్రాంత బీద పిల్లలు చదువుకునే గవర్నమెంట్ పాఠశాలలో స్ట్రెంత్ ఎంత ఉన్నది, 153 స్ట్రెంత్ అంటా ఉన్నది. దానికి తగ్గట్టుగా రూములు, ఆఫీస్ రూము, హెచ్ఎం రూమ్ అవన్నీ గిట్ట సమకూర్చి పిల్లలకు మంచి భవనాన్ని అందుబాటులో తీసుకొచ్చి పిల్లలు ముందుకు సాగడానికి అన్ని సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.